ప్రజాస్వామ్యవాదులారా, మీ అందరికీ నమస్కారం. మనం ఈ ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తున్నాం. గత వంద రోజులుగా నేను బీఎస్పీ పార్టీలో పనిచేస్తూ ఉన్నా, ఆ, గ్రామాల్లో తిరిగా క్యాంపెయిన్ అప్పుడు వివిధ కార్యకర్తలతో ఇంటరాక్ట్ అవుతా వచ్చాను. చాలా చదువుకున్న వాళ్లతో, గ్రామస్తులతో, ఇంటలెక్చువల్స్తో, వివిధ రకాలైనటువంటి వర్గాల ప్రజలతో నేను గత వంద రోజులుగా మాట్లాడుతున్నాను. ఒకటి నాకు అర్థమైంది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని చూస్తే కనుక స్వేచ్ఛ అనేది చాలా ముఖ్యమైన అంశం కింద భావించాల్సి వస్తుంది. డెమోక్రసీలో ఎప్పుడు కూడా స్వేచ్ఛ, సమానత్వం ఈ రెండు చాలా ఇంపార్టెంట్. స్వేచ్ఛ లేకుండా ఎంత ఎన్ని రకాలైనటువంటి ఆ, సదుపాయాలు, అభివృద్ధి, సంక్షేమం చేసినా కానీ ప్రజలు హర్షించరు. సో మనకి ముఖ్యంగా పౌరులకి స్వేచ్ఛ చాలా ఇంపార్టెంట్. వాక్ స్వాతంత్రం కానీ, లేకపోతే గ్రామాల్లో హాయిగా తిరగలిగేటువంటి పరిస్థితులు కానీ, రాష్ట్రంలో హాయిగా తిరగలిగేటువంటి పరిస్థితులు కావాలి. ఎప్పుడైనా సరే ప్రజలు ఫ్రీ సొసైటీని ఇష్టపడతారు. ఈ స్వేచ్ఛ అనేది లోపించినట్టుగా నాకు ఆంధ్రప్రదేశ్లో గత వంద రోజులుగా నేను గమనించిన వ్యవహారం. ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీల మధ్య, రెండు వర్గాల మధ్య, రెండు సామాజిక వర్గాల మధ్య ప్రజలు చీలిపోయి ఎవరు ఎటువైపు పోవాలో అనేటువంటి పాలు పంచుకోలేని పరిస్థితుల్లో ఒక రకంగా చెప్పాలంటే భయం గుప్పెట్లో ఉన్నారు. సో ఆ పరిస్థితి నుంచి విముక్తి కలుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎప్పుడైనా సరే ఏ ప్రభుత్వం ఉన్నదనేది కాదు మనకు కావాల్సింది, ఆ ప్రభుత్వం పౌరులకి ఎంత స్వేచ్ఛనిస్తుంది అనేది ఇంపార్టెంట్. అది లేనినాడు సంక్షేమం, అభివృద్ధి ఎందుకు పనికిరావు, అవి they take a back seat. So freedom is a very important thing. అది లోపించింది. వచ్చే ప్రభుత్వాలు ఖచ్చితంగా పౌరుల స్వేచ్ఛని హరించకుండా ఒక చక్కని పాలన అందించాలని చెప్పి నేను భావిస్తున్నా, కోరుతున్నా. అయితే డెమోక్రసీ ఇంకా మనగలగాలి అంటే, ప్రజలకు అందరికీ అధికారాన్ని పంచాలి అంటే సమానత్వం చాలా అవసరం. ఇప్పుడు మనకి రాజకీయ సమానత్వం లేదు ఆంధ్రప్రదేశ్లో. ఈ గత పది సంవత్సరాలుగా కానీ అంతకుముందు కానీ రాజకీయ సమానత్వం లేదు. పక్క రాష్ట్రం తమిళనాడులో ఖచ్చితంగా మనకన్నా మెరుగైన రాజకీయ సమానత్వం ఉంది, పొలిటికల్ ఈక్వాలిటీ. ఇక్కడ కొన్ని సామాజిక వర్గాల చేతుల్లో, గుప్పెట్లో ప్రభుత్వాలు ఉంటున్నాయి. అందువల్ల గ్రామ గ్రామాన ప్రజలు వాళ్ళలో ఒక రకమైనటువంటి అభద్రతా భావన, లేకపోతే చిన్నచూపు చూస్తున్నారనేటువంటి వివక్షకు గురైన భావన ఉన్నప్పటికీ కూడా ప్రజలు భరిస్తూ ఉన్నారు. ఈ సహనాన్ని ఐదు సంవత్సరాలకు జరిగే ఒకసారి జరిగేటువంటి ఎన్నికల్లో వాళ్ళ సహనానికి ఏదైతే ఉందో దాన్ని ఎలా ఎలా వాళ్ళు వివక్షకు గురవుతున్నారో చూపిస్తున్నారు. అంటే ఐదు సంవత్సరాల పాటు ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున ఏం చేస్తున్నారంటే ఐదు సంవత్సరాలు సహనంతో భరిస్తున్నారు. స్వేచ్ఛ లేకపోయినా, సరైన సంక్షేమం, సరైన అభివృద్ధి లేకపోయినా కానీ ఐదు సంవత్సరాలు అలా ఓపిక పట్టి మరి ఎలక్షన్ రోజున వాళ్ళ యొక్క అసహనాన్ని వ్యక్తపరుస్తున్నారు. దీన్ని ప్రభుత్వాలు గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వాలు ఎప్పుడు కూడా స్వేచ్ఛ సమానత్వంతో ముందుకు కావాలి కానీ నాకు ఇన్ని సీట్లు వచ్చినాయని కాబట్టి నేనే ముఖ్యమంత్రిని, అంతా నా అదుపాటంలో ఉండాలి, నా చెంచాలే మంత్రులుగా పనిచేయాలి, అధికారులందరూ నా చెంచాలుగా ఉండాలి అని ముఖ్యమంత్రి భావిస్తే మరొక్కసారి తప్పు చేసినట్టు. ఈ రోజున ఈ ఎలక్షను ఎలక్షన్ కాదు, ఇది ఉన్న ప్రభుత్వానికి రిజెక్షన్. సో వచ్చే ప్రభుత్వం రిజెక్ట్ కాకూడదు అనుకుంటే ఖచ్చితంగా సమానత్వాన్ని, పొలిటికల్ ఈక్వాలిటీ అన్ని కులాలకి ఇవ్వాల్సిందిగా వాళ్ళ చేతుల్లో ఉంది, ఇవ్వాలి. పక్క రాష్ట్ర ప్రభుత్వాలు తమిళనాడులో ఎప్పటి నుంచో పెరియార్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. అన్ని కులాలకి సమమైనటువంటి ప్రాతినిధ్యం ఇస్తున్నారు. ఒక రోస్టర్ విధానాన్ని పాటించండి, మీ క్యాబినెట్లో సమతూకాన్ని, కుల సమతూకాన్ని మీరు పాటించండి. మరి ఇంతవరకు రాజకీయ ప్రాధాన్యత లేని కులాలకు మీరు అవకాశం ఇవ్వండి. అలాగే అధికారులు కూడా మీ కులానికి సంబంధించిన అధికారులను అక్కడ పెట్టుకుని రాజ్యం చేయొద్దు. రాజ్యం చేస్తే మళ్ళీ ఇవే ఫలితాలు వచ్చే ఎన్నికల్లో పునరావృతం అవుతాయని చెప్పి చెప్పచ్చు. అప్పటి వరకు మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రజలు ఓపికగా మిమ్మల్ని భరిస్తారని మాత్రం గుర్తుపెట్టుకోండి. భరిస్తున్నారు కాబట్టి మీరు మీకు యథేచ్ఛగా మీరు రాజ్యం చేసుకోవచ్చు అని చెప్పి మాత్రం మీరు అనుకోవద్దు. డెమోక్రసీ అనే దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. Democracy is for the people, by the people, of the people. అది చాలా చక్కని సూత్రం. ఈ సూత్రాన్ని ఎప్పుడూ కూడా మీరు దాన్ని విడనాడొద్దు. భయంగానో లేకపోతే చాప కింద నీరులాగానో మీరు వీటిని, ఈ సూత్రాలను కుళ్ళపరిచిపోవద్దు. కొంతమంది ఏం చేస్తున్నారంటే భయంతో అయినా సరే ప్రజల్ని కామ్ చేస్తున్నారు, లేకపోతే ఒక రకమైనటువంటి చాప కింద నీరులాగా ఈ వ్యవస్థల్ని కలుషితం చేసి ప్రజల్ని కామ్ చేస్తున్నారు. అంటే ప్రజలు రెండు అబ్జర్వ్ చేస్తారు. మీరు భయపెట్టి చేసినా లేకపోతే వాళ్ళకి తెలియకుండా రకరకాల మార్గాలలో వాళ్ళని మభ్యపెట్టినా సరే ప్రజలకు మాత్రం మీకు ఖచ్చితంగా ఐదు సంవత్సరాల తర్వాత మీకు మళ్ళీ బయటికి పంపాల్సి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు నాలుగు వేల కోట్లు పెట్టి ఎలక్షన్లో గెలిచి గొప్ప వీరోచిత కార్యక్రమం చేశారని చెప్పి మీరు భావించొద్దు. ప్రజలు గవర్నమెంట్ని ఒక గవర్నమెంట్ని రిజెక్ట్ చేశారు, అంతేగాని మీ డబ్బుల వల్ల మీరు గెలిచారు అనుకోవద్దు. మీరు సరైన ఆల్టర్నేటివ్ అనుకుని మీకు ప్రజలు ఓటు వేశారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మీరు ప్రజల కొరకు పనిచేయండి. మీ కొరకు పనిచేయటం ఇకనైనా ఆపండి. Thank you very much.